ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ చూడబోతున్నామండి. కింద మేము 3 నెంబర్స్ ఇచ్చాం. 3 నెంబర్స్ లో ఫస్ట్ ఉన్న 2 నెంబర్స్ కి అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, థర్డ్ నెంబర్ కి లేదు. కాకపోతే మీరు సెకండ్ నెంబర్ కి ఇక్కడ సెకండ్ నెంబర్ ఉంది కదా, దానికి పే చేసేసేయొచ్చు. 3 నెంబర్స్ కి వాట్సాప్ ఉంది, కానీ మీరు ఏదైనా ఒక్క నెంబర్ కి మాత్రమే ఫాలో అవ్వండి. ఓకే, మంచి కలర్స్ ఉన్నాయండి, మంచి డిజైన్స్. ఇవన్నీ కూడా టోటల్ గా పార్టీ వేర్ శారీస్ అని చెప్పొచ్చు. బయట ఎంత లేదన్నా ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు 2000 రూపీస్ వరకు ఉంటుంది. కానీ మన దగ్గర చాలా చాలా రీజనబుల్ రేట్ అండి. ఓన్లీ 1099 రూపీస్ మాత్రమే అనమాట. దాంట్లో కూడా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాము. ఓకే, మంచి కలెక్షన్స్ చూడండి. దీనికి ప్రాసెస్ ఉంటుందండి. ప్రతి శారీకి కూడా అండి మేము ఇలా నంబర్ ఇస్తాం. నంబర్తో సహా మీరు స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాం, శారీ పక్కన పెట్టండి అని చెప్పినట్లయితే మాత్రమే మీకోసం మేము శారీ పక్కన పెడతామండి. లేదు అంటే మీరు ఉందా అని అడిగితే ఉంది అని చెప్తాము. ఈ లోపు ఒక్కసారి ఉన్నా ఉంది అని చెప్తాము. కాబట్టి దానికి ఇంకా ఎవరైనా పే చేస్తామన్నారు అనుకోండి, మీకు అవైలబుల్ ఉంది అని చెప్పినా కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అనమాట. అందుకని నేను మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను. ప్యాక్ అది శారీ నెంబర్ పెట్టిన తర్వాత, అంటే శారీతో సహా పిక్ పెట్టిన తర్వాత ఉంటే పే చేస్తాము అని మెన్షన్ చేయండి. ఆ కింద క్లియర్గా మీ అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. ఇది ప్రాసెస్. ఓకే, చందేరి సీకో మెటీరియల్ ఈజీగా 2000 రూపీస్ ఉంటుంది బయట ఈ శారీ కాస్ట్. ఇది మనకి light grey colour combination sari అనేది చూస్తున్నామండి. పైన మనకి పీచ్ కలర్ వచ్చింది. పీచ్ కలర్ మీద silver and gold colour mixed colour తో మనకి బోర్డర్స్ ఇచ్చారు. ఈ బోర్డర్స్ 2 సైడ్స్ ఉంటుంది. అంటే వన్ సైడ్ వచ్చేసరికి బిగ్ సైజ్, వన్ సైడ్ వచ్చేసరికి స్మాల్ సైజ్ ఇచ్చారు. అలాగే శారీ వీవింగ్ లోని మనకి ఒక జరీ కాన్సెప్ట్ లో చక్కగా మొత్తం ఆల్ ఓవర్ క్రీపర్ వచ్చింది చూడండి, కనిపిస్తుందా? బ్యాక్గ్రౌండ్ లో శారీ అంతా కూడా జరీతో ఆల్రెడీ ఒక క్రీపర్ ఉంటుంది. దాని మీద మనకి ప్రింటెడ్ మోడల్లో శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఇచ్చారు. ఫుల్ శారీ అంతా వస్తుంది, కనిపిస్తుంది కదా. మనకి బోర్డర్ కలర్ కాంబినేషన్ లో ఇట్లా పీచ్ కలర్ తో ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు, ఫ్లోరల్ ప్రింట్. ఇది మనకి పళ్ళు, పీచ్ కలర్ లో జరీ డిజైన్ తో పళ్ళు అనేది వచ్చింది. క్లాత్ మాత్రం అండి చాలా లైట్ వెయిట్ ఉంటుంది అండ్ సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. దీనికి బ్లౌజ్ ఇలా వచ్చింది, same border colour, one side zari weaving border. Okay, దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. కలర్ చాయిస్ అయితే సరిగ్గా ఉండదు, కానీ దీంట్లో ఎక్కడైనా ఒక కలర్ కలవచ్చు, కానీ అన్ని ఆల్మోస్ట్ మనకి వేరే వేరే డిజైన్స్ వచ్చాయి. మొత్తం మేము ఈ వీడియోలో 10 సారీస్ చూపిస్తున్నాం, different different colours and designs లో. ఓకే, మొత్తం వీడియో ఎండింగ్ వరకు కూడా చూడండి. మీకు ఏ సారీ అయితే నచ్చుతుందో చెప్పాను కదా. ఫాస్ట్ ఫాస్ట్ గా మాట్లాడేస్తే నేను ఏం మాట్లాడతానో కూడా నాకే తెలియదు. మీకు ఏ శారీ అయితే నచ్చుతుందో ఆ శారీని తప్పకుండా ఆర్డర్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం.
శారీ నెంబర్ 2 నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది మిస్ అవ్వకుండా తీసుకోండి. ఇది కొంచెం డిఫరెంట్ చాక్లెట్ కలర్ కి ఒక బ్లూయిష్ గ్రీన్ కలర్ తో మనకి బోర్డర్స్ అనేది ఇచ్చారండి. ఇది టూ సైడ్స్ కూడా ఉంటుంది. శారీ ఓవరాల్ లుక్ మీకు ఇలా ఉంటుంది. ప్రింటెడ్ మోడల్ లో ఇచ్చారు. అండ్ శారీ వీవింగ్ కూడా మనకి జరీ వీవింగ్ చెప్పాను కదా ఇంతకు ముందు ఫస్ట్ శారీలో, సేమ్ అలా కూడా వచ్చేస్తుంది అనమాట దీంట్లో. ఇది మనకి పళ్ళు పార్ట్, చిన్న పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి కొన్నిట్లోనేమో ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చారు, కొన్నిట్లోనేమో ప్లెయిన్ కాన్సెప్ట్ లో బ్లౌజ్ అనేది ఇచ్చారు. బ్లౌజ్ చూపిస్తాను ఇప్పుడు నేను మీకు. ఇక్కడ ఇది చూడండి, మనకి బుటీస్ మోడల్ ఇచ్చారు. ఈ బ్లౌజ్ లో మనకి బుటీస్ మోడల్ వచ్చింది, చిన్న చిన్న బుటీస్ ని ఇచ్చారు, కానీ కాంట్రాస్ట్ ఇచ్చారు. శారీ మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 3 నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, ఆ వీడియోలో కనిపిస్తూ ఉంటుంది కదా, దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసిన తర్వాత ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి శారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఉండదు. చక్కగా మంచి మంచి కలెక్షన్స్ అన్ని కూడా మనం ఎవ్రీడే 9 o'clock వీడియోలో పెడుతున్నామండి. అలాగే ఇంకా 2-3 వీడియోస్ కూడా ఎవ్రీడే మేము పెడుతున్నాము. అంటే సింగిల్ శారీస్ ఉన్నవన్నీ కూడా మనం క్లియర్ చేసేసుకుంటున్నాం అనమాట మిగిలిన వీడియోస్ లో. కాబట్టి అవి కూడా చూడండి, మీకు ఏమన్నా అవి కూడా యూజ్ అయితే కనుక అవి కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఏ శారీ తీసుకున్నా ఫ్రీ షిప్పింగే కాబట్టి మనకి ప్రాబ్లం కూడా లేదు. ఇది డిజైన్ మీకు దగ్గరగా చూపిస్తాను. పీచ్ కలర్ లో వచ్చింది. టూ సైడ్స్ బోర్డర్ చూడండి, one side small size border, one side వచ్చేసరికి మనకి బిగ్ సైజ్ బోర్డర్. మధ్యలో కూడా మనకి డిజైన్ అనేది కూల్ అండ్ ప్లెజెంట్ గా కనిపించేలాగా ఇచ్చారు. దీంట్లో పళ్ళు, బ్లౌజ్ ఇలా. బ్లౌజ్ మాత్రం టోటల్ ప్లెయిన్ వచ్చింది. అంటే ఇంతకుముందు మనం చూసిన బ్లౌజ్ వచ్చేసరికి బుటీస్ వచ్చింది కదా, అట్లా లేకుండా మనకి ప్లెయిన్ వచ్చింది. Saree number 3. Saree number 4 నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది కొంచెం మనకి కనకాంబరం colour and light orange colour borders లో వచ్చిందండి. ఇక్కడ మిడిల్ పార్ట్ మాత్రం శనగపిండి కలర్ లో వచ్చింది. శనగపిండి కలర్ లో ప్రింట్ అనేది చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో, చాలా కూల్ గా అండ్ ప్లెజెంట్ గా కూడా ఉంది లుక్ వైజ్ చూడడానికి మనకి. అలాగే బోర్డర్స్ మాత్రం కనకాంబరం కలర్ లో ఇలా ఇచ్చారు. క్లాత్ మాత్రం చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అట్ the same time మనకి సాఫ్ట్ మెటీరియల్ కూడా ఉంటుంది. పళ్ళు కూడా ఒక క్రీపర్ స్టైల్లో పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బుటీస్ మోడల్, చిన్న పోల్కా డాట్ లాగా మనకి బుటీ అనేది ఇచ్చారు. ఇలా మా వాళ్ళు పే చేయండి అని చెప్పిన తర్వాత మాత్రమే మీరు అమౌంట్ అనేది పే చేయండి. ఉంది అనగానే మీరు పే చేశారనుకోండి, మీరు జస్ట్ అడిగారు కాబట్టి వాళ్ళు మీకోసం శారీ అయితే పక్కన తీసి పెట్టరు అనమాట. అందుకోసమనే చెప్తున్నాను, పక్కన పెట్టండి, అమౌంట్ పే చేస్తామని చెప్పేసి మీరు వెంటనే పే చేసి ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ మీరు ఏదైతే నెంబర్కి ఆర్డర్ చేసుకుంటున్నారో అదే నెంబర్కి పెట్టేసేయండి. శారీ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది.
శారీ నెంబర్ 5. ఇది పర్టికులర్ గా ఈ ఏజ్ వాళ్ళే కట్టుకోవాలని రూల్ ఏమీ లేదండి, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. కాకపోతే బ్లౌజ్ లో ఉండేటువంటి మోడల్స్ మార్చుకుంటే సరిపోతుంది అనమాట. శారీ నెంబర్ 5. ఇది మనకి sandal yellow colour combination borders తో లైట్ బ్లూ కలర్ కాంబినేషన్ లో చక్కగా శారీ అంతా కూడా డిజైన్ చేశారు. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి plain blouse with zari border ఏదైతే ఉందో అది కంటిన్యూ అవుతుంది అనమాట. శారీ లుక్ వచ్చేసరికి మనకి ఈ స్టైల్లో ఇలా వచ్చింది. దీని బ్యాక్గ్రౌండ్ లో ప్రతి శారీకి నేను చెప్పినా చెప్పకపోయినా కూడా ఆ జరీ క్రీపర్ ఏదైతే ఉందో అది మాత్రం కంటిన్యూ అవుతుందండి. శారీ లుక్ ఇలా ఉంది. శారీ నెంబర్ 6. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. అలాగే parcel photo video sorry parcel video మాత్రం తీయడం మర్చిపోవద్దు. ఇది మనకి పీచ్ కలర్ తో 2 సైడ్స్ బోర్డర్స్ ఇచ్చారు అండ్ మనకి మిడిల్ పార్ట్ అంతా కూడా లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. టోటల్ సారీ లుక్ వైజ్ మీకు బుటీస్ మోడల్లోనే కానీ ఒక బంచ్ లాగా తీసుకున్నారనమాట. బ్యాక్గ్రౌండ్ లో ఏదైతే క్రీపర్ ఉంటుందో అది మాత్రం కంటిన్యూ అయిపోతుంది. ఈ సారీలో ఇది మనకి పళ్ళు, ఇది బ్లౌజ్. బుటీస్ మోడల్లో బ్లౌజ్ వచ్చింది, సెల్ఫ్ బుటీ లాగా వచ్చిందండి బ్లౌజ్ అయితే. మీకు దగ్గరగా చూస్తే కనిపిస్తుంది, కానీ క్లాత్ మాత్రం ప్యూర్ క్లాత్ వస్తుంది అనమాట. చందేరీస్ ఈకో మెటీరియల్ ప్యూర్. మనకి బయట 2000 రూపీస్ ఈజీగా ఉంటుందండి. అంటే మన దగ్గర ఆల్మోస్ట్ 50% తగ్గుతుంది రేట్, గుర్తుపెట్టుకోండి. ఇది టోటల్ గా శారీలు. శారీ నెంబర్ 7. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీ లుక్ చూడండి, మీకు light wheat colour, light wheat colour కి చాక్లెట్ బ్రౌన్ కలర్ తో బోర్డర్స్. కొంచెం ఇది కొత్త కొత్త కలర్ కాంబినేషన్ అనే చెప్పొచ్చు. చాలా బాగుందండి కలర్ మాత్రం, బ్రైట్ గా కనిపిస్తుంది, చాలా గ్రాండ్ గా కూడా కనిపిస్తుంది. దాంతో పాటు ఏంటంటే ఈ బ్యాక్గ్రౌండ్ లో మనకి జరీ వీవింగ్ డిజైన్ వచ్చేసరికి ఇంకా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. శారీ మొత్తం ఓవరాల్ గా లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చండి. ఇలాంటి శారీస్ పర్టికులర్ గా ఈ ఏజ్ వాళ్ళే కట్టుకోవాలని రూల్ ఏమీ లేదు. ఓకే, ఈ శారీలో ఇది మనకి పళ్ళు, కొంచెం డైమండ్ టైప్ డిజైన్ లో వచ్చింది. బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ విత్ బోర్డర్. ఈ శారీకి ఈ బ్లౌజ్ కట్టుకుని కనుక శారీ లుక్ కట్టుకుంటే కనుక ఈ బ్లౌజ్ తో చాలా బాగుంటుందండి. అంటే ఈ కలర్ కాంబినేషన్ తో, నేను వేరేది కదా టోటల్ గా కాంట్రాస్ట్, మీకు ఎలా ఉందో నాకైతే తెలియదు, కానీ ఈ చాక్లెట్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే మాత్రం చాలా మంచిగా కనిపిస్తుంది. అలాగే మనకి డిటిడిసి సర్వీస్ ఉందండి అండ్ పోస్టల్ సర్వీస్ కూడా ఉంది. మీకు ఒకవేళ ఇన్ కేస్ డిటిడిసి సర్వీస్ కనుక లేకపోతే వెంటనే మీరు చెప్పండి ఒకసారి, మాకు పోస్టల్ కి పంపించండి డిటిడిసి లేదు అని. మీరు ప్రతి ఆర్డర్ లో కూడా చెప్పండి, ఆల్రెడీ మాకు పోస్టల్ కి పంపించారు కదా వీళ్ళకి తెలుస్తుందిలే అనుకుంటే కనుక మా వాళ్ళు మళ్ళీ మీకు సేమ్ డిటిడిసి స్టిక్కర్ వేసి పంపించేస్తారు. కాబట్టి ప్రతి ఆర్డర్ లో కూడా కొంచెం మీరు మెన్షన్ చేశారనుకోండి, మీ పేమెంట్ రాసుకోగానే పక్కన వెంటనే పోస్టల్ అని కూడా రాసుకుంటారు. ఓకే, నెక్స్ట్ ఇంకొకసారి చూద్దాం.
Saree number 8, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది మనకి light Lux green colour saree వచ్చిందండి. లైట్ లక్స్ గ్రీన్ కలర్ శారీకి టూ సైడ్స్ కూడా లైట్ చాక్లెట్ బ్రౌన్ కలర్ తో మనకి బోర్డర్స్ ఇచ్చారనమాట. శారీ మొత్తం ఓవరాల్ గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. అలాగే పోస్టల్ అయితే కనుక మినిమం 10 వర్కింగ్ డేస్ పడుతుందండి. మీరు వర్కింగ్ డేస్ అయితే గుర్తుపెట్టుకోండి, హాలిడేస్ ని కౌంట్ చేసుకోవద్దు. అలాగే డిటిడిసి అయితే కనుక మినిమం 5 వర్కింగ్ డేస్ లో వచ్చేస్తుంది. మీకు ప్యాక్ ఫోటో పెడదాం కదండి, ఆ పెట్టిన దానిపైన ఉంటుంది చూడండి, మేము పెన్తో రాసి పెడతాం ఏ డేట్న మేము ఇక్కడ పోస్టల్ వాళ్ళకి ఇస్తున్నాము, ఏ డేట్న మేము డిటిడిసి వాళ్ళకి ఇస్తున్నాము అనేది క్లియర్ గా రాస్తాము. ఆ డేట్ నుంచి మీరు కౌంట్ చేసుకోండి. ఓకే, శారీ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో, కూల్ కలర్ అన్నమాట. నెక్స్ట్ నేను ఇంకొక శారీ చూపిస్తాను. ఈ శారీకి బ్లౌజ్ చూపించలేదు అంటండి నేను. బోర్డర్ కలర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ లోనే మనకి బ్లౌజ్ వస్తుంది. సేమ్ కలర్ ప్లెయిన్ లో వచ్చింది బ్లౌజ్. శారీ నెంబర్ 9, నంబర్తో సహా స్క్రీన్ షాట్. ఉన్న శారీస్ అన్నిట్లో dark and bright colour combination ఇప్పుడు చూపిస్తున్నాను. అన్ని కూడా మనకి light colours and cool colours తో ఉన్నాయి కదా అండి. ఇది చాక్లెట్ బ్రౌన్ కలర్ కి ఒక నాచు కలర్, డార్క్ నాచు కలర్ తో మనకి బోర్డర్స్ ఇచ్చారు. దాంట్లో కూడా మనకి జరీతో డిజైన్ వచ్చేసరికి ఇంకా మంచిగా కనిపిస్తుంది. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు, ఇలా డైమండ్ లాగా పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. శారీ మీకు లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 10, మన లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అండి. నెంబర్ వచ్చేసి 10 నెంబర్. అలాగే పార్సిల్ మీకు పిక్ పెడతాం కదండి, ఆ పార్సిల్ మాత్రం తప్పకుండా సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే ఉంటుంది. ఎందుకంటే మాకు bulk messages and bulk photos ఉంటాయి కాబట్టి ఫోన్ హ్యాంగ్ అయిపోయి మీకు మేము ఫాస్ట్గా రిప్లై ఇవ్వలేకపోతున్నాము. అందుకని ఎవ్రీ 3 or 4 డేస్కి మేము డిలీట్ చేస్తూ ఉన్నాం అనమాట. కాబట్టి మీరు సేవ్ చేసి పెట్టుకున్నారనుకోండి, ఇన్ కేస్ మేము చెప్పిన టైంలో కనుక అది రాకపోతే ఆ ఫోటో మాకు ఒకసారి పంపించారనుకోండి, మేము అది ఎక్కడి వరకు వచ్చింది అనేది వాళ్ళని ఫాలో అప్ చేసి మీకు రీచ్ అయ్యేలాగా చేస్తాము. కంపల్సరీ ఫోటో అయితే మాత్రం సేవ్ చేసి పెట్టుకోండి. ఇది మనకి లైట్ గ్రే కలర్ కి ఇక్కడ మనకి హనీ కలర్ కాంబినేషన్ లో బోర్డర్స్ ఇచ్చారు. క్లాసీ కలర్ అన్నమాట. కట్టుకుంటే మాత్రం చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. కరెక్ట్ గా ఇక్కడ బోర్డర్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ మనం మ్యాచింగ్ బ్లౌజ్ వేసుకుంటాం కాబట్టి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదనమాట, అంత మంచిగా కనిపిస్తుంది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసరికి ఈ కలర్ ఇచ్చారు, ఇట్లా ఇచ్చారు. లుక్ వైజ్ శారీ మొత్తం ఇలా వచ్చింది. ఇలాంటి కలర్ఫుల్ కాంబినేషన్ శారీస్ చాలా వెరైటీస్, ఇంకా వీటిలో మనకి ఇంకా కలర్స్ చాలా ఉన్నాయండి. కాకపోతే అన్ని ఒకసారి పెట్టలేము కాబట్టి మేము ఒక 10 నెంబర్స్ వరకు మాత్రమే ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాం. మళ్ళీ ఒక 3 to 4 days తర్వాత మళ్ళీ చూపిస్తాం, ఇంకా వేరే కలెక్షన్స్ చూపిస్తాం ఇదే మెటీరియల్లో. మంచి వెరైటీస్ అండి. 2000 వర్త్ అంటే మీరు ఒకసారి ఆలోచించండి. మన దగ్గర 50% అనేది చక్కగా మీరు సేవ్ చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం చెప్పిన రేట్ ఏదైతే 1099 రూపీస్ ఉందో అందులోనే మనకి షిప్పింగ్ ఛార్జ్ కూడా మనకి ఫ్రీ కాబట్టి ఇంకా రీజనబుల్ రేట్ అన్నమాట. తప్పకుండా వీడియో ఎండింగ్ వరకు చూసారు కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రమే కాకుండా దయచేసి మీ మీ వాట్సాప్ స్టేటస్ లో పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇంకొంతమంది సిస్టర్స్ చూడడానికి అది ఉపయోగపడుతుంది. ఓకే, లైక్ చేయకపోతే కనుక తప్పకుండా లైక్ చేసేయండి. Love you all, thank you.